గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఆందోళన చెలరేగుతోంది ఆస్పిరెంట్స్లో. యాక్చువల్గా ఈ ఎగ్జామినేషన్ రేపు అంటే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన జరగబోతోంది. ప్రధానమైన ఆందోళన ఏంటంటే వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఈ లోపాల కారణంగా ముందు ముందు ఇప్పుడు ఆస్పిరెంట్స్ రాయబోయే మెయిన్స్ ఎగ్జామినేషన్ కూడా క్యాన్సిల్ అయ్యే ప్రమాదం ఉంది, లేకపోతే చట్టపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. అందువల్ల వాటిని కరెక్ట్ చేసి అప్పుడు మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయండి అనేది డిమాండ్. దీని నేపథ్యం ఏంటి? రాష్ట్రంలో ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులు భర్తీ చేయాలని చెప్పి నిర్ణయించారు గత వైసీపీ ప్రభుత్వం. ఇరవై ఇరవై మూడు డిసెంబర్ ఏడున వైసీపీ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది. నాలుగు లక్షల అరవై మూడు వేల మంది క్యాండిడేట్స్ అపియర్ అయ్యారట ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి. అందులో తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు మెయిన్స్ ఎగ్జామినేషన్కి అపియర్ అవుతారు, which is scheduled for tomorrow, అంటే February twenty third. Main issue ఏంటి? నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి రోస్టర్ విధానంలో పొరపాట్లు జరిగినాయి అని చెప్తున్నారు క్యాండిడేట్స్. ఏంటి అంటే హారిజాంటల్ రిజర్వేషన్ లేదు మహిళలకి, కానీ ఇస్తున్నట్టుగా అందులో చెప్పారు. గతంలో ఇచ్చినటువంటి జీవో సెవెంటీ సెవెన్ ప్రకారం ఇది చెల్లదు. దీనివల్ల ముందు ముందు ఈ గ్రూప్ టూకి సంబంధించి అనేక రకాలైన లీగల్ ఛాలెంజెస్ వస్తాయి కోర్టులో. దానివల్ల మొత్తం ఇష్యూ అంతా కూడా కాంప్లికేట్ అవుతుంది. అభ్యర్థుల శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అందువల్ల ఈ ఇష్యూని రిజాల్వ్ చేసి అప్పుడు గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్ పెట్టండి అనేది అభ్యర్థుల డిమాండ్ సారాంశం. దీని మీద నారా లోకేష్ రాత్రి అరౌండ్ నైన్ థర్టీ అనుకుంటాను రియాక్ట్ అయ్యాడు. I have received numerous request from group two aspirants to postpone the examinations. పరీక్షలు వాయిదా వేయండి అని చెప్పి చాలామంది గ్రూప్ టూ చాలామంది గ్రూప్ టూ అభ్యర్థుల నుంచి విన్నపాలు వచ్చినాయి. I understand their concerns and in consultation with our legal teams we will explore all possible avenues to find a solution అన్నాడు. న్యాయ నిపుణులతో సంప్రదించి ఈ సమస్యలకి తగిన పరిష్కారాలు కనుగొంటాము అన్నాడు. పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తున్నాము అని చెప్పాల. పరీక్ష ఏమో ఆదివారం నాడే, రేపే ఉంది. మరి ఇప్పుడు పరిస్థితి ఏమిటో తెలియదు. ఆయన దృష్టికైతే వెళ్ళింది సమస్య, మరి ఇమ్మీడియట్గా పోస్ట్ పోన్ చేయాల్సి ఉంది. అధికారికంగా ఇవాళ చేస్తారేమో తెలియదు. ఈలోగా మరొక డెవలప్మెంట్ ఏమైందంటే హైకోర్టులో ఒక అప్పీల్ వేశారు. ఆల్రెడీ గతంలోనే ఈ అంశం మీద ఒక కేసు వేస్తే సింగిల్ జడ్జి ఆ పిటిషన్ని తిరస్కరించారు. ఇప్పుడు సింగిల్ జడ్జి తీర్పు మీద డివిజనల్ బెంచ్కి అప్పీల్కి వెళ్ళారు. సేమ్ డిమాండ్, రోస్టర్ విధానంలో లోపాలు ఉన్నాయి, అందువల్ల దయచేసి గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్ని పోస్ట్ పోన్ చేసి ఆ సమస్యను పరిష్కరించి అప్పుడు కండక్ట్ చేయండి అని. ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఇంత గందరగోళం కావడానికి ఏంటి కారణం? ఒక ఇష్యూ వచ్చినప్పుడు దానికి సంబంధించి APPSC అధికారులు వెంటనే స్పందించి దాని లోతుపాతులోకి వెళ్ళి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ కరెక్ట్గా ఉంది అని APPSC భావిస్తే ఆ మేరకు డీటెయిల్డ్గా అభ్యర్థులకి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎందుకు లీగల్ ఛాలెంజెస్ రావు, ఒకవేళ వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది ఎందుకు ఉండదు అనే విషయాలు చెప్పాలి. విద్యార్థుల కన్సర్న్ జెన్యూన్గా ఉన్నది, దీనివల్ల సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది భవిష్యత్తులో అనుకుంటే వెంటనే మెయిన్స్ ఎగ్జామినేషన్ని పోస్ట్పోన్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకొని ఉండాల్సింది. ఈ రెండూ చేయకుండా చివరి నిమిషం దాకా కాలయాపన చేసి చివరికి విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ దృష్టి వరకు వెళ్లాల్సి వచ్చింది. ఆయన దృష్టికి వెళ్ళింది, కానీ ఆయనకి మరి అధికారులు ఏం చెప్తున్నారో తెలియదు. ఆయన కూడా వెంటనే ఒక నిర్ణయం తీసుకోలేడు కాబట్టి మీ ఆందోళన నా దృష్టికి వచ్చింది, న్యాయ నిపుణులతో సంప్రదించి అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పాడు. కానీ మెయిన్స్ ఎగ్జామినేషన్ జరగడానికి ముప్పై ఆరు గంటల ముందు ఇది ఇప్పటికీ కూడా క్లారిటీ లేదు. ఇది పూర్తిగా అధికారుల ఇండిఫరెన్స్కి, ఎపథీకి, అంటే పట్టనితనానికి ఒక ఎగ్జాంపుల్. మరి ఇవాళైనా దీని మీద క్లారిటీ వస్తుందా, పోస్ట్పోన్ చేస్తారా, లోకేష్ ఈ సమస్యను పరిష్కరిస్తారా లేదా చూడాలి. లోకేష్ విద్యాశాఖను తీసుకుందే యువకుల్లో, విద్యార్థుల్లో తనదైన ముద్ర వేయాలని. ఇప్పటివరకు ఆయన చాలా బాగా చేసుకుంటూ వస్తున్నాడు, అందులో సందేహం లేదు. కానీ బ్యూరోక్రసీ సక్రమంగా పనిచేయకపోతే ఎంత కష్టపడినా కూడా రాజకీయ నాయకత్వం చివరికి ప్రయోజనం లేకుండా పోయేటువంటి ప్రమాదం ఉంది. Hopefully Nara Lokesh will take an appropriate decision by the end of this day. లేకపోతే విద్యార్థుల్లో అయోమయం నెలకొనేటువంటి అవకాశం ఉంటుంది.